Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎటువంటి జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో ఇప్పుడే లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఈ వీడియోలో ముఖ్యంగా ఏదైతే గత వారం నుంచి మనకి 5 రోజుల నుంచి పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లు చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోనైతే జమ కావడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకు బ్యాంక్ ఖాతాకి మెసేజ్ రాని వారి పరిస్థితి ఏంటి, మనకి ఇంకా పెన్షన్ల సమయం అనేది ఉందా, రేపు ముఖ్యంగా ఏ ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందో కీలకమైన అప్డేట్స్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ వీడియోలో మహిళలకు 2500 రూపాయలు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు మనకి ఏదైతే కొత్త రేషన్ కార్డులు ఎవరైతే తీసుకోబోతున్నారో వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ఇక పండుగ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ రేషన్ కార్డుల పైన కొత్త పెన్షన్ల పైన మనకి కొత్త పెన్షన్లు కూడా 4016 రూపాయలు, 6016 రూపాయలు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో కూడా కీలకమైన సందేశాల అప్డేట్స్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే తాజాగా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వాటికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది స్పష్టంగా కీలకమైన విషయాలు అనేది మీకోసం పంచడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని చివరిదాకా చూస్తే వీటికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మీరు తెలుసుకుంటారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల సంబంధించిన లిస్ట్ 2 కూడా విడుదల కావడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో మీరు ఉన్నారా లేదా తెలుసుకొని మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ అయిందా లేదా కూడా తెలుసుకోవచ్చు. ఇక దానికి తెలుసుకోవాలంటే ఏం చేయాలి, ఎక్కడ మీ మొబైల్లోనే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా రాలేదా అని అయితే తెలుసుకోవచ్చు. సో ఇక మీకు ప్రూఫ్తో సహా ఇక్కడ నేనైతే చూపిస్తాను వీటికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్. ఇక ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియో వీలైనంత మందికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా అసలు వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి రేపు పెన్షన్ల పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మనకి ఆ జిల్లాలో లిస్టులు అనేది లిస్టులో మనకి కేవలం హన్మకొండ, నిజామాబాద్, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, మంచిర్యాల్, సిరిసిల్ల, అదేవిధంగా నిర్మల్, కామారెడ్డి వంటి జిల్లాల లిస్ట్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక కింద చూసుకున్నట్లయితే మనకి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు అయితే ఉండడం అయితే జరిగింది. మనకి నల్గొండ, సిరిసిల్ల, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి వంటి జిల్లాలలో రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక రేపు మీ బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేస్తూ ఉండండి. ఎవరైతే అకౌంట్ల ద్వారా పెన్షన్లు తీసుకుంటారో మీకు బ్యాంక్ అనేది మీ ఫోన్కి అనేది మెసేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది, మీకు పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ అయ్యాయని. ఇక యథావిధిగా ఈ నెలలో కూడా పాత పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక అందరూ ఎదురు చూస్తున్న ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారన్న అన్నట్టయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు మే చివరి వారం, మనకి జూన్ నెల నుంచి ఏదైతే ఏప్రిల్ అయిపోగానే మనకి ఫైనాన్షియల్ ఇయర్ అనేది అయిపోతుంది. ఇక కొత్త ఫైనాన్షియల్ ఇయర్లో మనకి ఏదైతే ఏప్రిల్ నుంచి మనకి చూసుకున్నట్లయితే మే, జూన్ మనకి ఈ 3 నెలలలో ఏ నెలలోనైనా డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ కొత్త పెన్షన్లు 4000 రూపాయలు, 6000 రూపాయలు, అదేవిధంగా మహిళలకు ఏదైతే 2500 రూపాయలు పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగించడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక డబుల్ బెడ్రూమ్ల ఇళ్ళకి, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన L2 లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలంటే క్రోమ్లోకి వెళ్ళి, బ్రౌజర్లోకి వెళ్ళి indirammainlu.com Telangana అంటే సెర్చ్ చేసినట్లయితే అక్కడ లాగిన్ అయ్యి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి OTP enter చేస్తే మీరు అక్కడ సెలెక్ట్ అయ్యా లేదా అన్న దానిపై అక్కడ చూపెడతారు. అలానైతే చెక్ చేసుకొని తెలుసుకోండి. సో ఇక వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇవి. Thank you guys.